మా సంబరాల్లో షాపులు పెట్టారని చెప్పాను కదా, ఒకసారి చూద్దామని వెళ్ళానండి. ఇదిగోండి చూడండి, గాజు బొమ్మలు, పింగాణి బొమ్మలు చాలా బాగున్నాయి కదా. అలానే టెడ్డీ బేర్ బొమ్మలు పెట్టారు. బట్ ఇదేంటంటే గేమ్, బాల్ని గ్లాసెస్ పెడతారండి. ఆ గ్లాసెస్ని కొట్టాలి. అవన్నీ కనుక ఒక బాల్కే పడిపోతే ఒక ప్రైజ్ అనేది ఇస్తారు. ఓకే, అది గేమ్. పోతే ఇవన్నీ పిల్లలతో వచ్చిన వాళ్ళకి మాత్రం కొనుక్కోవడానికి చాలా ఉన్నాయండి రకాలు. అలానే ఆడపిల్లలకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా ఉందో షాప్ కూడా, అన్నీ ఉన్నాయండి. ఇకపోతే మనం కిచెన్లో ఎలా వాడుకుంటామో అలాగే పిల్లలు కూడా ఆటల్లో ఆడుకోవడానికి బొమ్మలు చాలా రకాలుగా ఉన్నాయండి. సామాను చూస్తుంటే చాలా ముచ్చటేసింది. నేనైతే కొన్ని తీసుకున్నాను. ఓకేనా, ఇవన్నీ పిల్లలు ఆడుకునేనండి, కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ గాజులు కూడా చాలా రకాలు వచ్చినాయి. ఇవన్నీ బొకేస్, అట్లనే అన్నీ ఫ్యాన్సీ స్టోర్ టైప్లో ఫ్యాన్సీ షాపులు, కప్స్, సాసెస్, ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ షాపులు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు. ప్రస్తుతానికైతే ఇలా కొన్ని షాపుల వరకు తీసానండి. ఇంకా చాలా షాపులు పెట్టాల్సి ఉంటుంది, పెడతారు. ఇంకా చాలా బాగుంటుందండి. ఒక 2 డేస్ ఆగితే ఇంకా కిటకిటలాడుతూ కలకలలాడుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు కనుక రాగలిగితే వచ్చి ఒకసారి చూసుకోండి. ఓకేనా?